హాయ్ అండి, welcome to Shubhamastu. మనం రైస్ చేసుకుంటాము. రైస్ తోటి కర్రీ ఏమి ఉండదు. కర్రీ ఉన్నా కూడా మనకు నచ్చదు. నోటికి ఇంకేమైనా టేస్ట్ కావాలి అని అనుకుంటాం కదా. దానికైతే వండిన రైస్ని ఉన్నప్పుడు మనం ఇదిగో ఒక బౌల్లో రైస్ పెట్టాను కదా, దానికి కొంచెం మంచి ఫ్రెష్ కరివేపాకు తీసుకొని కరివేపాకు రైసు చేద్దాం. దానికి ఒక నిమ్మ చెక్క, ఒక ఒక పచ్చిమిర్చి, రెండు ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కానీ పచ్చివి కానీ ఏమైనా ఉంటే. ఫస్ట్ అయితే మనం కొబ్బరి ముక్కల్ని మిక్సీ ఆడేద్దాం. ఫస్ట్ ఇది తిప్పిన తర్వాత ఇది ఇది రెండు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకొద్దాం. ఎండు కొబ్బరి ముక్కలు కదా, ముందైతే ఇలా మిక్సీ పట్టుకుందాము. దీంట్లో ఒక్క పచ్చిమిర్చి వేసి పొడి చేద్దాము. ఇలాగే నాలుగు ఇప్పుడే మనం ఫ్రెష్గా మన చెట్టు కోసుకొచ్చిన కరివేపాకు. కరివేపాకు ఎంత ఎక్కువ తింటే అంత మంచిది కదా, అందుకని ఈ రకంగా కూడా పచ్చడి రూపంలో, రైస్ రూపంలో కూడా మనం చేసుకోవచ్చు. ఈ రైస్కి అయితే ఈ కరివేపాకు అయితే సరిపోతుంది. ఎంతైనా వేసుకోవచ్చు, దానికి ఏమైనా పుదీనా, కొత్తిమీర ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఒకసారి మిక్సీ పెడితే బరగ్గా అవుతుందన్నమాట. చూసారా, ఈ ఈ రకంగా కరివేపాకు మనకి కొబ్బరి, పచ్చిమిర్చి, స్పైసీ కోసం పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ముక్కుడు పెట్టేసి తాలింపు వేసుకుందాం. దీనికి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే ఈ రైస్కి ఏదైనా కూడా నెయ్యి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఇది వేగని కాలాలి, కొంచెం హీట్ ఎక్కాలి. ఆవాలు వేసాను. అది చిట్టుపట్లాడిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు. పప్పులు మీ ఇష్టం, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలాగే కొంచెం జీలకర్ర దానికి సరిపడే, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. వెంటనే మూత పెట్టేయాలి. ఈ కరివేపాకు ఇది చేశాను కదా, కచ్చాపెచ్చా కొట్టుకున్నాం కదా, ఇప్పుడు నూనెలో వేస్తే అవి వేగుతుంటే భలే ఉంటుందండి. కరివేపాకు, కొబ్బరి కదా, పచ్చిమిర్చి, దాన్ని కొంచెం వేయించుకుందాం. దాంట్లో కొంచెం ఇంగువ కూడా వేద్దాము, బాగుంటుంది రైస్కి. ఈ ఫ్లేవర్ అంతా కూడా మనకి రైస్కి పట్టుకుంటుంది అన్నమాట. నోటికి చాలా బాగుంటుంది. ఇలాంటి రైసులు తింటూ ఉంటే ఇంకేమి కూరలతో మనకి పని లేదు. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే భలే ఉంటాయి ఇలాంటి రైసులన్నీ కూడా. కొంచెం వేగనిద్దాం. చూసారా, ఆయిల్లో నేతిలో భలే వేగిపోయింది. ఇది కరివేపాకు పౌడరు, తాలింపు అది కూడా బాగా వేగింది. ఇప్పుడు రైస్ వేసేద్దాం. భలే ఉంటుంది ఈ రైస్ అయితే. కొంచెం పులుపు కూడా వేస్తాం కదా లంచ్ బాక్సుల్లో కూడా, చాలా చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది అన్నమాట. అలా పౌడర్ చేసేసుకొని మనం నైటే మిక్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక బాక్సులో అలాగ అన్నం ఉడికించుకొని అలా కలిపేసుకోవచ్చు. సరిపడే సాల్ట్ అయితే వేసేసాను.
భలే కలిసిపోయింది. ఆ గుమగుమలు ఆడిపోతుంది కరివేపాకు టేస్ట్ అంతా. దీనిలో రోట్లో కొంచెం దంచుకున్నాను రెండు మిరియాల గింజలు, అది కూడా వేద్దాం. ఆ ఘాటు కూడా భలే ఉంటుంది రైస్కి అయితే. ఇంకా స్పైసీకి ఇంక మసాలా పొళ్ళు అలాంటివి ఏమి వెయ్యం కదా, ఒక్క మిర్చి వేసాను. రైస్కి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు మీరు కారం వేసుకోవాలన్నమాట. సేమ్ ఇంతే పుదీనా అయినా కొత్తిమీర అయినా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం, ఒక బౌల్లోకి తీసుకుందాం. కరివేపాకు రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు నిమ్మరసం పిండుదాం. ఇందులో నిమ్మరసమైనా వేసుకోవచ్చు, అలాగే చింతగుజ్జు ఉంటే చింతకాయ పులుసు ఉంటుంది కదా, చింతపండు పులుసు, పులిహోర పులుసు, అట్లాంటివి కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు అన్నమాట. ఆ పులుపు ఆ కారము అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. కరివేపాకు రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఈ రకంగా తయారు చేసుకొని చూడండి. ఈజీ రెసిపీ, సింపుల్ కూడాను. మనకి రైస్ ఉంటే సరిపోద్ది, ఇవన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటివన్నీ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, మంచి రెసిపీతో. ఇలాంటివన్నీ మీరు కూడా ట్రై చేయండి, మీ పేరే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.